Sita యొక్క అద్భుతమైన చరిత్ర గురించి తెలుసుకోవాలంటే రామాయణాన్ని మనం చదవాల్సిందే. హనుమంతుల వారు అనుకుంటారు సీతాదేవిని దర్శించిన తర్వాత, తుల్యశీల వయోవృత్తాం తుల్యాభిజన లక్షణాం రాఘవోర్హతి వైదేహీం ఇయం చ అసితేక్షణా అని అంటాడు ఆయన. అంతవరకు సీతాదేవి అంటే ఎవరో తెలియదు ఆయనకి. మొట్టమొదటిగా ఆమెను చూశాడు. ఇంతవరకు రాముల వారితో మంచి స్నేహం ఉంది, మంచి పరిచయం ఉంది. రాముల వారి యొక్క దూతగా ఇక్కడికి వచ్చాడు. అలాంటి ఆయన సీత అసలు ఎలా ఉంటుందో అని మనసులో ఊహించుకుంటున్నాడు. మా రాముల వారు ఎందుకని ఇంత దిగులు పడుతున్నాడు, ఎందుకని ఆమె కోసం ఇంత తపిస్తున్నాడు? ఎవరికన్నా సరే భార్య దూరం అయిందంటే దుఃఖం ఉంటుంది, కాదని చెప్పి మనం ఎవరిని అనలేం. ఆయనకు కూడా ఆ విధమైన దుఃఖమే ఉండి ఉండవచ్చు కదా. కానీ ఈయన మరీ ఇంత విపరీతంగా దుఃఖపడుతున్నాడు, ఏమిటి ఆమెలో అంత గొప్పదనం, అంత స్పెషాలిటీ ఏముందే సీతమ్మలో అనుకున్నాడు. ఇప్పుడు సరే ప్రత్యక్షంగా ఆమెను చూశాడు. ఆమె మాట్లాడినటువంటి 2-3 మాటలు విన్నాడు. సీతాదేవి యొక్క సంపూర్ణమైన చరిత్ర, ఆమె ప్రవర్తన ఎటువంటిదో, ఆమె ఎటువంటి మహనీయురాలో అర్థం చేసుకున్నాడు. చేసుకొని మనసులో ఆలోచన చేస్తున్నాడు. ఈ సీతమ్మ రాముల వారికి అన్ని విధాలుగా తగింది. తుల్య శీల వయోవృత్తాం, శీలం అంటే ప్రవర్తన, నడవడికలో రాముల వారిది సీతమ్మది ఒకే రకంగా కనపడుతున్నారు. చాలా వినయ స్వభావం, చాలా మృదు స్వభావం కలిగిన వాళ్ళుగా ఉన్నారు ఇద్దరు కూడా. వయస్సు కూడా చక్కగా సరిపోయినట్లుగా ఈడు జోడు బాగుంది. వీరి యొక్క ప్రవర్తన బాగుంది, మంచి గుణశీలత కలిగిన వాళ్ళు. అలాగనే సాముద్రిక శాస్త్ర ప్రకారం చూస్తే కావలసిన సాముద్రిక లక్షణాలు ఇద్దరిలో కూడా సంపూర్ణంగా బాగున్నాయి. అంటే ఈడు జోడు అంటాం కదా, అలాగ మంచి ఈడు జోడుగా ఉన్నారు వీళ్ళిద్దరూ. అది కూడా బాగానే ఉంది. కానీ రాముల వారికన్నా ఈమె ఒక్క విషయంలో ఎక్కువగా కనపడుతున్నది నాకన్నాడు ఆయన. ఇన్నాళ్ళు తాను చూసినటువంటి రాముడి కన్నా సీతమ్మలో ఒక గొప్ప గుణం ఎక్కువగా కనపడిందిట ఆయనకి. ఏమిటి అది? ఇయం చ అసితేక్షణ అంటాడు. ఈమె కళ్ళు నల్లటి కళ్ళండి అని అన్నాడు. అంటే రాముల వారి కళ్ళు ఏమన్నా పిల్లి కళ్ళా అండి? లేదుగా, ఆయన కూడా నల్లని కళ్ళు కలిగిన వాడేగా. మరి సీతమ్మ కళ్ళు కూడా నల్లగా ఉన్నాయని ప్రత్యేకంగా చెప్పటంలో అర్థమేమిటి అంటే, ఈమె గొప్ప కరుణాస్వరూపిణి. ఆ కరుణకు గుర్తు ఈ నలుపుదనం.
ఎంత కరుణ కలిగిన ఆమె, ఎంత దయగలిగిన ఆమె సీతమ్మ. సీతాదేవి యొక్క దయకి ఒక చిన్న ఉదాహరణ చాలు. ఈ రాక్షస స్త్రీలందరూ కూడా సీతమ్మని రకరకాలుగా హింసించారు. హింసిస్తే అదంతా చూశాడు కదా మన స్వామి హనుమ, భలే కోపంగా ఉన్నాడు ఆయన వీళ్ళందరి మీద. అమ్మా నువ్వు ఒక్కసారి అనుజ్ఞ ఇవ్వు, వీళ్ళందరినీ ఒక గుద్దుతో చంపేస్తానాడు. వద్దు వద్దు అన్నది ఆ రోజు. సరే, ఈయన వెళ్ళిపోయాడు, బాగుంది. యుద్ధం ముగిసింది, రావణాసురుడు చనిపోయాడు. ఇప్పుడు రాముల వారు సీతమ్మని తీసుకుని బయటికి వెళ్తాడు. ఈ లోపల ఈయన మళ్ళా ఆ రాముల వారి సందేశం తీసుకుని సీతమ్మ దగ్గరికి వచ్చాడు. వచ్చినప్పుడు కూడా ఒక మాట అడుగుతాడు ఆమెని. ఏమని? ఏమ్మా, ఈ రాక్షస స్త్రీలందరూ అంటే ఇంకా లోపల మిగతా వాళ్ళందరికీ విషయం తెలియలే, రావణాసురుడు చనిపోయాడు అంతఃపురంలో వాళ్ళందరికీ కూడా. అయితే అప్పుడు సీతమ్మని అడిగాడు ఈయన, ఏమ్మా నువ్వు ఒక్కసారి నాకు ఆజ్ఞ ఇవ్వు, ఈ రాక్షస స్త్రీలందరూ నిన్ను ఎన్ని రకాలుగా హింసించారు, ఈ రావణాసురుడు చెప్పిన మాటలతోటి నిన్ను సూటిపోటి మాటలు అన్నారు, మానసికంగా ఎంతో క్షోభకి గురి చేశారు నిన్ను, అలాంటి వీళ్ళని ఒక్క దెబ్బతో నేను చంపడేస్తానమ్మా అన్నాడు. అంటే సీతమ్మ ఏమంది, వదిలేయలే హనుమ, వాళ్ళలో పాపం తప్పేముంది, ఏదో వాళ్ళ ప్రభువు వాళ్ళని ఆజ్ఞాపించాడు, మీరు ఈ విధంగా చెయ్యండి అన్నాడు, వాళ్ళు ఆ విధంగా చేశారు, ఇందులో దాసుల తప్పేమిటుందయ్యా, వాళ్ళకి ఆ విధంగా ఆజ్ఞ చేసినటువంటి ఏ రావణాసురుడైతే ఉన్నాడో ఆ రావణాసురుడిది కదా ఇక్కడ తప్పంతా కూడాను, ఈ సాధారణమైన రాక్షస స్త్రీలదేం తప్పు కనుక వదిలేసే వాళ్ళని అంది. సాధారణంగా మనమైతే వదులుతామా అండి? ఎవడన్నా మనల్ని ఒక్కరవ హింసించినా, అంటే పై అధికారి కింద అధికారికి ఆదేశం ఇస్తే కింద అధికారి దాన్ని అమలు చేస్తాడు. మనం ఈ మధ్య రాజకీయ నాయకుల వ్యవహారాల్లో కూడా చూస్తూ ఉంటాం. ఒక ఆయన పోయి ఇంకొక ఆయన అరెస్ట్ చేస్తాడు. చేస్తే ఆ పోలీస్ ఆఫీసర్ని నానా తిట్లు తిడతారు వీళ్ళు. ఇందులో ఆ పోలీస్ ఆఫీసర్ తప్పేమిటుంది? అతను తన డ్యూటీ తను చేస్తున్నాడు. ఆయన్ని ఆ విధంగా చెయ్యమని చెప్పినవాడు ఎవడున్నాడో వాడిని తిట్టుకో నువ్వు కావాలంటే. అది వీళ్ళు చెయ్యరు. ఎదురుగ్గా కనపడ్డవాడు పాపం లోకువ, వాడిని పట్టుకొని తిడుతూ ఉంటారు. సీతమ్మేమంది, అయ్యో పాపం వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు, ఎందుకు వాళ్ళని తిడతావు నువ్వు, వదిలేసి అని ఈ విధంగా చెప్పి ఆ సీతాదేవి తన యొక్క దయనంతటినీ కూడా ప్రదర్శించింది. అలాగా రామాయణం ద్వారా సీతమ్మ యొక్క గొప్ప చరిత్ర, అసలు ఎన్నెన్ని సందర్భాల్లో మనం ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో సందర్భాలు ఉన్నాయి సీతాదేవి యొక్క గొప్పదనాన్ని మనకు ప్రకటితం చేసేటువంటివి. ఎంత దయాస్వరూపిణియో ఆ అమ్మ చెప్పలేం. మరి ఎవరా సీతమ్మ? ఈ లక్ష్మీదేవిగా అక్కడ సీతాదేవిగా అవతరించిన మహనీయురాలు.